సనాతన హిందూ మతంలో తులసి మొక్కకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. దీనిని మొదట విష్ణుమూర్తి పూజించారు. వైకుంఠానికి లక్ష్మీదేవి నుండి ఐశ్వర్యం ఎలా లభిస్తుందో అదే విధంగా తులసి వల్లనే భూమి వైకుంఠంలో పవిత్రతను పొందుతుందని శ్రీహరి చెప్పారు. భూమి మీద ఎక్కడైతే తులసి మొక్క ఉంటుందో ఆ ప్రదేశంలో దుష్టులు ఎప్పటికీ నివాసం ఉండరు. అటువంటి ప్రదేశం అత్యంత పవిత్రమైనది. అందుకే మన ఇంట్లో తులసి మొక్కను తప్పనిసరిగా నాటాలి. తులసి దగ్గర దీపం పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దీని ద్వారా Sri Krishna భగవానుడు సత్యభామాదేవికి చెప్పిన పురాతన గొప్ప కథ. మిత్రులారా, ఒకానొక సమయంలో సత్యభామాదేవి Sri Krishna ని వద్దకు వచ్చి, ఓ స్వామి, తులసి మొక్కకు నీళ్లు ఇవ్వడం యొక్క ప్రాముఖ్యతను మీరు నాకు చెప్పారు. తులసి దగ్గర దీపం వెలిగించడం యొక్క విశిష్టత, ప్రతిరోజు సాయంత్రం తులసి దగ్గర దీపం ఎందుకు వెలిగిస్తారు? దానివల్ల మనిషికి ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది? తులసి దగ్గర దీపం వెలిగించే విధానం ఏమిటి? మరియు దీపం వెలిగించేటప్పుడు ఏ మంత్రం చదవాలి? దయచేసి నాకు వివరంగా చెప్పండి. Sri Krishna భగవానుడు ఇలా అంటాడు, ఓ దేవత, ఈ రోజు మీరు మొత్తం ప్రపంచ సంక్షేమ స్ఫూర్తితో చాలా మంచి ప్రశ్న అడిగారు. మీ ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నేను మీకు సహాయపడే పురాతన చరిత్రను వినిపిస్తాను. మీ అన్ని విషయాలలో మీరు ప్రశ్నలకు సమాధానాలు మీకు లభిస్తాయి. సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగిస్తే కలిగే ఫలితాలను ఈ కథలో వివరిస్తాను. అందుకే మీరు ఈ కథను జాగ్రత్తగా వినండి. జస్ట్ ద్వారా ఈ కథను శ్రద్ధగా వింటే తులసి దగ్గర 100 సంవత్సరాలు దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుంది. సత్యభామ దేవి చెబుతుంది, ప్రభూ, నేను ఈ కథ వినడానికి ఆతృతగా ఉన్నాను. దయచేసి నాకు ఈ కథ చెప్పండి. అప్పుడు Sri Krishna డు ఆ కథను సత్యభామ దేవికి చెప్పడం ప్రారంభించాడు. ఓ దేవి, ఇది పురాతన కాలం నాటి విషయం. దక్షిణాన తుంగభద్ర అనే చాలా పెద్ద నది ఉంది. అదే నది ఒడ్డున హరిహరపూర్ అనే అందమైన నగరం ఉంది. అదే నగరంలో హరి దీక్షిత్ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను చాలా మంచి వ్యక్తి. మతపరమైన పనులు, వేదాలు, అతను అన్ని గ్రంథాలను అభ్యసించాడు. ఆ బ్రాహ్మణుని ఒక భార్య ఉంది. ఆమె తన భర్తను ఎప్పుడూ అవమానించేది. తన భర్తను కువచ్చ అని పిలిచేది. భర్తకు భయంకరమైన నొప్పిని కలిగించేది మరియు తన భర్తకు ఎప్పుడూ ఆహారం ఇవ్వలేదు. ఆమె ఎప్పుడూ తన భర్తతో పడుకోలేదు. అతనితో ఎప్పుడూ ప్రేమగా ప్రవర్తించలేదు. తన భర్త స్నేహితులు తన ఇంటికి వచ్చినప్పుడు ఆ మహిళ వారిని అవమానించి వారిని వెళ్లగొట్టేది. తను కామంతో వెర్రివాడిగా ఇతర వ్యభిచార స్త్రీల గురించి నిరంతరం మాట్లాడేది. భర్తని పక్కన పెట్టి వేరే మగవాళ్లతో తిరిగేది. మనసు వేరే మగవాళ్ల మీదే ఉండేది. భర్తతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడలేదు. కాని ఇతర అందమైన పురుషులతో, ఇతర పురుషులను ఆకర్షించడానికి ఆమె దుస్తులు ధరించి గ్రామంలో తిరుగుతుంది. కొన్నిసార్లు ఆమె అడవిలో ఒక చెట్టు క్రింద నిలబడి అందమైన పురుషుల కోసం వేచి ఉండేది మరియు ఆమె కొంతమంది దుర్మార్గులను మోహింపజేసి సరదాగా గడిపింది.
ఆ దుర్మార్గపు స్త్రీ ఒకరోజు అడవికి వెళ్లి చెట్టు కింద నిల్చుంది. ఆమె మనసు భోగభాగ్యాలతో నిండిపోయింది. ఎవడో ఒక అందమైన కామపురుషుని కోసం ఎదురుచూస్తోంది. కాని చాలా కాలం తర్వాత కూడా ఆ ప్రదేశానికి ఎవరూ రాలేదు. చాలా దిగులు చెంది ఆ రోజు తనతో పాటు ఉన్న తన ప్రియురాలిని వెతుకుతూ అక్కడక్కడా వెతకడం మొదలుపెట్టింది. కష్టపడి అంతా వృధా అయిపోయింది. అక్కడే నిలబడి రకరకాలుగా మాట్లాడుకుంటూ, అయ్యో, ఈరోజు అందగాడో ఎవరూ రాలేదు. ఇప్పుడు నేను నా పనిని ప్రశాంతంగా ఎలా చేసుకోగలను? ఈ రాత్రి ఎలా గడిచిపోతుంది అంటూ అదే అడవిలో ఆమె పెద్దగా విలపించడం ప్రారంభించింది. అదే అడవిలో ఒక భయంకరమైన పులి నివసించేది. ఆమె గొంతు విని ఆ పులి నిద్రలేచి ఆమెను తినడానికి ఆమె వైపు దూకింది. ఆ భయంకరమైన పులిని చూసి ఆ స్త్రీకి చెమటలు పట్టాయి. ఆమె భయంతో వణికిపోయింది. ఏదో చేయాలని ప్రయత్నిస్తుండగా పులి తన గోళ్లతో ఆమెను గాయపరిచింది మరియు స్త్రీ నేలపై పడిపోయింది. ఆమె నేలపై పడగానే ఆ స్త్రీ అరిచింది, ఓ పులి, ఇక్కడకు ఎందుకు వచ్చావు? నన్ను ఎందుకు చంపుతున్నావు? నేను నా ప్రియుడిని వెతుకుతున్నాను, నన్ను విడిచిపెట్టు. నన్ను తినడం వల్ల నీకు ఏమి లభిస్తుంది? ఆ స్త్రీ మాటలు విని ఆ భయంకరమైన పులి ఒక్క క్షణం ఆగి, ఓ దుర్మార్గురాలా, ఈరోజు సృష్టికర్త నన్ను నిన్ను నా భోజనంగా నియమించాడు అని నవ్వడం ప్రారంభించాడు. నీలాంటి పాపిష్టి ఆడవాళ్లని తినడమే నా పని. అప్పుడే నాకు ఈ శరీరం నుంచి విముక్తి లభిస్తుంది. ఆ స్త్రీ చెప్పింది, ఓ పులి, నువ్వు ఎవరు? నిజం చెప్పు, నువ్వు ఇలా ఎందుకు మారాల్సి వచ్చింది? నాలాంటి ఆడవాళ్లని ఎందుకు తింటావు? ముందు మొత్తం నిజం చెప్పు, ఆ తర్వాత నన్ను తినివేయు అని అంటుంది. పులి చెప్పడం మొదలు పెడుతుంది. ఓ పాపి, నీకు నా పూర్వజన్మ కథ చెబుతాను. నేను పులిగా ఎందుకు మారాల్సి వచ్చింది. దక్షిణ దేశంలో మల్లాపహ అనే నది ఉండేది. ఆ నది ఒడ్డున మునిపర్ణ అనే నగరం ఉండేది. నేను అదే నగరంలో నివసించే ఒక బ్రాహ్మణుడి కొడుకుని మరియు నదీ తీరంలో కూర్చుని యాగాలు మొదలగునవి చేయుచుండెను. ఆ జన్మలో ఎందరో పాపాత్ములకు యాగాలు చేశాను. ఆ పాపాత్ముల ఇండ్లలో భుజించాను. ధనదాహము వలన అనేక కార్యములు చేశాను. పాపలకు పనిచేసి స్వీకరించాను. బ్రాహ్మణుడు తీసుకోకూడని వస్తువుల నేను తీసుకున్నాను. ఆశ్రయం పొందుతాననే సాకుతో ఇతరుల నుండి డబ్బు తీసుకున్నాను, కానీ తిరిగి ఇవ్వలేదు. నేను ఈ పాపం చేస్తూ చాలా సంవత్సరాలు గడిపాను. నా జుట్టు తెల్లబడింది, నా కళ్ళు మారాయి, వాచిపోయి నోటిలోని పళ్లన్నీ రాలిపోయాయి. అయినా దానాలు తీసుకునే అలవాటును వదిలిపెట్టలేదు. పాపాలు చేస్తూనే ఉన్నాను. ఒకరోజు ధన దురాశతో నది ఒడ్డుకు వెళ్లాను. బ్రాహ్మణులతో కలిసి తప్పుడు మంత్రాలు చెప్పి ప్రజలను మోసం చేశాము. సరైన ఆచారాలు లేకుండా దేవుళ్లను మరియు దేవతలను పూజించాము మరియు దానం పేరుతో చాలా డబ్బు తీసుకున్నాము.
అప్పుడు అదే స్థలంలో అనారోగ్యంతో ఉన్న కుక్క నా కాలు కరిచింది మరియు నేను స్పృహ కోల్పోయాను మరియు ఆ క్షణంలో నేను నా ప్రాణాలను కోల్పోయాను. అప్పుడు ఇద్దరు యమదూతలు ఆ ప్రదేశంలో కనిపించి నన్ను పట్టుకుని నన్ను యమపూరికి తీసుకువెళ్లారు. అక్కడ యమరాజు చిత్రగుప్తునికి నా పనులు గురించి చెప్పాడు. లెక్కలు తేల్చమని అడిగితే చిత్రగుప్తుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ ధర్మరాజా, ఈ బ్రాహ్మణుడు ఘోర పాపాలు చేశాడు. ఇతరులకు మాయమాటలు చెప్పి డబ్బు దోచుకున్నాడు. ఆచారాల ప్రకారం పూజలు చేయకుండా తప్పుడు మంత్రాలు చెప్పి దేవుడిని అవమానించాడు. పాపాత్ముడైన ఈ బ్రాహ్మణుడు నరకానికి మాత్రమే అర్హుడు. అప్పుడు యమరాజు తన దూతలను ఆజ్ఞాపించి నన్ను నరకాగ్నిలో పడవేశాడు. ఎన్నో సంవత్సరాలు నరకశిక్ష అనుభవించి పులిదేహాన్ని పొంది ఇందులో నివసించడం ప్రారంభించాను. దుర్గమమైన అడవి నా పూర్వజన్మ పాపాలను స్మరించుకుంటూ, మహాత్మా, పుణ్యపురుషుడు, సతీ స్త్రీలను ఎప్పుడూ తినడు. నేను పాపం నుండి విముక్తి పొందడం కోసం పాపాత్ములైన, దుర్మార్గులైన మరియు వ్యభిచారులైన స్త్రీలను మాత్రమే తింటాను. ఈ విధంగా పులి తన కథను వివరించింది. ఆ స్త్రీతో చెప్పటం మొదలుపెట్టింది. ఓ పాపిని, నీ ప్రవర్తన నిన్ను వేశ్యలా చేస్తుంది. భర్తని వదిలి వేరే మగవాళ్లతో సుఖభోగాలు అనుభవించడానికి ఈ అడవికి వచ్చావు. అందుకే ఈరోజు నువ్వు ఖచ్చితంగా నా ఆహారం అవుతావు. పులి ఆ పాపి స్త్రీని తన పదునైన గోళ్లతో ముక్కలుగా కోసి తినేసింది. అప్పుడు ఇద్దరు యమదూతలు ఆ ప్రదేశంలో కనిపించి ఆ పాప స్త్రీని ఎత్తుకుని అదుపు లేకుండా యమపూరికి తీసుకువెళ్లారు. యమరాజు ముందు నిలబెట్టి చిత్రగుప్తుడు ఆ స్త్రీని లెక్కలోకి తీసుకుంటూ యమరాజుతో ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ ధర్మరాజా, ఈ స్త్రీ చాలా పాపాత్మురాలు, ఘోరమైన పాపాలు చేసింది, వ్యభిచారం చేసింది. ఆమెకు తన భర్తకు ఎప్పుడూ సేవ చేయలేదు. భర్తను మరచి ఇతర పురుషులతో సుఖభోగాలు అనుభవించేది. ఆమె చేసిన పాపాల గురించి విని యమరాజు ఆ స్త్రీని నిప్పుతో నిండిన కుండలలో వేశాడు. తరువాత ఆమెను ఎన్నో సంవత్సరాలు వాటిలో ఉడకబెట్టారు. ఈ విధంగా అనేక సంవత్సరాలు ఉంచారు. ఆ మహాపాపి స్త్రీ మళ్లీ భూలోకానికి వచ్చి చండాల రూపంలో జన్మించింది. చండాల ఇంట్లో పుట్టడం వల్ల చండాల ఇంట్లో జన్మించిన తరువాత ఆమె మళ్లీ అనేక పాపాలు చేయడం ప్రారంభించింది. వ్యభిచారం చేయడం ప్రారంభించింది. చాలామంది పాపపురుషులతో సహవాసం చేయడం ప్రారంభించింది. తరువాత కొంతకాలం తర్వాత ఆమె పూర్వ జన్మ పాపాల వల్ల కుష్టు వ్యాధి బారిన పడింది మరియు ఆమె భయంకరమైన బాధను అనుభవించింది. శరీర భాగాలు కాలిపోయాయి, కళ్లలో నొప్పిగా అనిపించడం ప్రారంభించింది. ఈ బాధను భరిస్తూ రోజంతా గడపడం ప్రారంభించింది. ఒకరోజు తీర్థయాత్రలో స్నానం చేసేందుకు అంతఃపురం వెళ్ళింది. అక్కడ ఆశ్రమం బయట నివసించడం ప్రారంభించింది. అక్కడ తులసి మొక్క ఉంది. ఇతర స్త్రీలు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం చూసి ఆ పాపి కూడా అలాగే చేసింది. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించింది. అదే రోజు రాత్రి ఆమె గుండె పగిలి చనిపోయింది. మరియు ఇద్దరు యమరాజ్ దూతలు అక్కడికి వచ్చారు.
అయితే యమ దూతలు కనిపించిన వెంటనే వారు ఆ పాపి స్త్రీని ఒక ఉచ్చులో కట్టి ఆమెను తీసుకెళ్లడం ప్రారంభించారు. విష్ణువు యొక్క ఇద్దరు సలహాదారులు ఆ ప్రదేశంలో కనిపించి ఆ దూతలను ఆపి, ఓ దూతలారా, దయచేసి ఈ స్త్రీని విడిచిపెట్టండి. నీకు నరకానికి వెళ్లే అర్హత లేదు. ఎవరి ఆజ్ఞతో ఇంత అధర్మం చేస్తున్నావు? అప్పుడు యమదూత అన్నాడు, ఓ కౌన్సిలర్లారా, మేము ఈ పాపపు స్త్రీని యమరాజు ఆజ్ఞతో తీసుకెళ్తున్నాము. అయితే మీరు మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారు? ఈ స్త్రీ అత్యంత పాపాత్మురాలు, ఆమెను నరకానికి తీసుకెళ్లడానికి అనుమతి పొందాడు. అప్పుడు కౌన్సిలర్లు, ఓ దూతలారా, ఈ స్త్రీ విష్ణు భక్తురాలు, నరకానికి వెళ్లే అర్హత లేదు. సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించింది. అందుకే ఆమె పాపాలన్నీ నశించాయి. అందుకే ఇప్పుడు నరకానికి యోగ్యం కాదు, స్వర్గానికి యోగ్యమైంది. కౌన్సిలర్ల మాట విని ఆ యమదూతలలు ఆ స్త్రీని అదే చోట విడిచిపెట్టారు. యమలోకానికి తిరిగి వచ్చారు. అక్కడ వారు యమరాజ్కి మొత్తం కథను చెప్పారు. అప్పుడు ఆ కౌన్సిలర్లు స్త్రీని దివ్య విమానంలో కూర్చోబెట్టి స్వర్గానికి తీసుకువెళ్లారు. Sri Krishna భగవానుడు చెప్తాడు, దేవి సత్యభామ, ఈ విధంగా ఇలా తులసి దగ్గర దీపం వెలిగిస్తే సకల పాపాలు నశిస్తాయి. ప్రతిరోజు సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించిన స్త్రీ అదృష్టవంతురాలవుతుంది. పూర్వ జన్మల పాపాలు నశించి సుఖ సంతోషాలను పొందుతుంది. రోజూ తులసి దగ్గర దీపం వెలిగిస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. ఓం తులసీ దేవ్యా చ విద్మహే విష్ణుప్రియా యాయ చ ధీమహి తన్నో బృందా ప్రచోదయాత్. Sri Krishna డు ఇలా చెప్తాడు, వేల కాడల అమృతంతో స్నానం చేసినా శ్రీహరికి అంత తృప్తి కలుగదు. మానవుల ద్వారా సమర్పించే ఒక్క తులసి ఆకును నైవేద్యంగా సమర్పించడం ద్వారా కలుగుతుందో, 100 గోవులను దానం చేస్తే ఎంత ఫలితం లభిస్తుందో ఒక్క తులసి ఆకు అంతే ఫలితం ఇస్తుంది. మరణం సమయంలో తులసి నీటిని నోటిలో వేసుకున్న వ్యక్తి సర్వ పాపాల నుండి విముక్తుడవుతాడు. Sri Krishna డి దగ్గరకు వెళతాడు. ఈ విధంగా Sri Krishna డు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం యొక్క ప్రాముఖ్యతను చెప్పాడు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కామెంట్ ద్వారా చెప్పండి. మీకు సమాచారం నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. జై Sri Krishna, జై మా తులసి అని కామెంట్లో రాయండి. మరియు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.